మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో 2 నెలలలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలకు TDP, జనసేన పార్టీలు పొత్తులు పెట్టుకోవడం తెలిసిందే. ఇప్పటికే ఇరు పార్టీలకు చెందిన కీలక నేతలు కలిసి ఉమ్మడి కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. అదేవిధంగా సీట్ల సర్దుబాటు, ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టోపై కూడా చర్చిస్తూ ఉన్నారు. పరిస్థితి ఇలా ఉంటే రేపు ఏపీలో ఓట్ల తొలగింపు అంశాన్ని ఈసీ దృష్టికి తీసుకెళ్లడానికి సిద్ధం కావడం జరిగింది. ఇప్పటికే ఈ వ్యవహారంపై కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఇదే సమయంలో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఎన్కే మీనా తెలుగుదేశం రిప్రజెంటేషన్ కు సమాధానం ఇవ్వడం జరిగింది. వివిధ రాజకీయ పార్టీల నుంచి వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో రాష్ట్రంలో సుమారు 5,64,000 ఓట్లను తొలగించినట్లు తెలిపారు. ఓటర్ల జాబితా తప్పిదాలపై చర్యలు తీసుకున్నట్లు కూడా స్పష్టం చేశారు. పరిస్థితి ఇలా ఉండగా రేపు కేంద్ర ఎన్నికల సంఘం అధికారులను కలవకముందు గుంటూరు ఉండవల్లిలో Chandrababu నివాసంలో Pawan Kalyan కి బాబు అల్పాహార విందు ఇవ్వనున్నారు. అనంతరం ఇరువురు కలిసి ఈసీ వద్దకు వెళ్లి దొంగ ఓట్ల నమోదుపై ఫిర్యాదు చేయనున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.